హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈమె ఏంటి మెంతులు చూపిస్తుంది, ఇదేంటి స్ప్రౌట్స్ లాగా వచ్చాయి, స్ప్రౌట్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? కాదండి, ఇది నేను చూపించిపోయేది పేపర్ ప్రోడక్ట్స్. పేపర్తో మీ పిల్లలకి ఎలా ఒక రకమైన టైంపాస్ అనొచ్చు, లేకపోతే హెల్తీ టైంపాస్ అనుకోవచ్చు. పేపర్ ప్రోడక్ట్స్ని ఎలా యూస్ చేస్తారు? సపోజ్ ఇది ఎడిబుల్ ఆయిల్ అనుకోండి. ఇది ఒక ప్లేట్ లాగా యూస్ చేయొచ్చు. ఇది paper plate, it's not like నేను ఊరికే అలా అలా చేశాను. దీన్ని పెయింట్ చేసుకోవచ్చు శుభ్రంగా. ఏం చేయాలంటే ఒక న్యూస్ పేపర్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా చేయాలి. ఇలాగా చేసి వాటర్లో వేయాలి. కొంచెం మెంతులు వేయాలి. ఆ మెంతులు 3 డేస్ అయ్యేసరికి ఇలా వస్తాయి. బట్ దాని గురించి ఏం పర్లేదు. దాన్ని మిక్సీలో వేసి ఇలా పేస్ట్ చేయాలి. ఇంకా ఫైన్ పేస్ట్ రావాలి. యాక్చువల్లీ నేను కొంచెం గరం పేస్ట్ చేశాను. అలా పేస్ట్ చేసిన ప్రోడక్ట్ని మనకి నచ్చిన వేలో, మనకి నచ్చిన పద్ధతిలో నేనైతే ఇది బౌల్ లాగా చేశాను. పిల్లలు ఆడుకోవడానికి, ఏమన్నా పెట్టుకోవడానికి అలా బౌల్ లాగా చేశాను అనమాట. సో కొంతమంది ఇది ప్లేట్ అనుకోండి, వన్ సార్ట్ ఆఫ్ ఏదో పేడ పిడకలా చేసేసాను. బట్ నేను నా ఒపీనియన్ దీన్ని ప్లేట్ లాగా తయారు చేయాలని. అండ్ ఎలా అంటే ఒక ప్లాస్టిక్ ప్లేట్స్ ఉంటాయి కదా మన ఇంట్లో, ప్లాస్టిక్ డబ్బాలు అలాగా, ఆ మోడల్కి కొంచెము ఆ మోడల్ తీసుకొని దాని లోపల ఇప్పుడు ఇది ప్లేట్ అనుకోండి, దీనిపైన ప్లాస్టిక్ అంతా ఈ పేపర్ అంతా గుజ్జు వేసేసినామంటే అది 2 డేస్ ఎండబెట్టేసరికి ఇలా లేచొస్తుంది. నేను యాక్చువల్లీ స్టీల్ ప్లేట్కి వేసాను, బట్ ప్లాస్టిక్ ప్లేట్కి వేస్తే ఇలా లేచొస్తుంది. లేచొచ్చిన తర్వాత దీన్ని పెయింట్ చేసుకొని మనకు నచ్చిన దాంట్లో, అంటే చిన్న పిల్లలకి టాయ్స్ చేస్తారు కదా, వంట చిన్న చిన్న యూటెన్సిల్స్, స్పూన్స్ అలా తయారు చేస్తారు కదా ఆడుకోవడానికి, అలా తయారు చేసి ఇవ్వచ్చు. లేదా మనం ఇంట్లో ఏదైనా మనం ప్లేట్ కొనుక్కోవడం ఇష్టం లేదు, ఇవాళ వెరైటీగా చేసుకోవాలి అలా అనిపించినప్పుడు ఇలాంటి పేపర్ ప్లేట్స్ చేసుకోవచ్చు. ఓకే, ఎలా ఉంది ఇది? చాలా పాతకాలంలో మా నాన్నమ్మ గారి అత్తగారు నేర్పించారు నాకు. అంటే మా అవ్వ ఆమె చిన్నగా ఉన్నప్పుడు ఇలా పేపర్ దాంతో నాకు ఇలా చేసి వీటికి పెయింట్ చేయాలి, స్టోన్స్ పెట్టాలి, కుందన్స్ పెట్టాలి, అలా నేర్పించేవాళ్ళు అనమాట. మేము వీటిని పెయింట్ చేస్తూ కూర్చునే వాళ్ళము. ఆ టైంలో మనకి ఈ ప్లే స్కూల్స్ అవి లేవు కాబట్టి ఇలా ఇచ్చేవాళ్ళు అనమాట. మీరు మీ పిల్లలకి ఇలాంటివి తయారు చేయొచ్చు. అండ్ మీ కిచెన్లో rather than this plastic plates, ఈ ప్లాస్టిక్ ప్లేట్స్ వాటికంటే ఇలాంటి పేపర్ ప్లేట్స్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. అండ్ మీకు నచ్చినప్పుడు పడేయచ్చు కూడా. అందువల్లే ఇది నేర్పించాను మీకు. కొన్ని రోజులు నేర్చుకుంటే కొన్ని రోజులు యూస్ చేసుకొని పడేసుకోవచ్చు. సో అదొక పెద్ద యూజ్. నెక్స్ట్ ఇది పేపర్తో చేసింది కాబట్టి it's very eco friendly, చాలా మంచి ప్రోడక్ట్ అనమాట. మీకు కావాలంటే నేను ఎలా చేయాలి నేను వీడియోస్ కూడా రిలీజ్ చేస్తాను. అదర్వైజ్ మీరు నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, నేను చెప్తాను ఎలా చేయాలి అనేసి. లేదా ఒక ఏమంటారు, లేదా నాకు నా నెంబర్కి అక్కడే ఉంటుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఇలాంటివి ఎక్కువ కావాలి అంటే నేను సబ్స్క్రైబర్స్ని బట్టి ఓకే వీళ్ళు ఈ ఈ ఈ వీడియో బాగా అప్లోడ్ అయింది అనేసి నేను నెక్స్ట్ ఇంకా ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఇంకా ఎక్కువ నేర్పిస్తాను. ఓకేనా? Subscribe my channel and practice this. Okay, bye.